Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. Bigg Boss season 2లో ఒక కామన్ మ్యాన్ గా అడుగుపెట్టిన Nuthan Naidu ఏమాత్రం కామన్ మ్యాన్ కాదు. అతడి గురించి తెలిస్తే మీరందరూ నోరెళ్లబెట్టడం ఖాయం. సర్వసాధారణ మధ్యతరగతి కుటుంబానికి చెందినవాడిలా కనిపించే ఈయన ఎన్నో మల్టీనేషనల్ కంపెనీస్లో పనిచేశాడు. ఇండియాలోనే కాదు, ఫారిన్లో కూడా ఈయన ఎన్నో పెద్ద కంపెనీలకు పనిచేశారు. ఇక రాజకీయాల్లోనూ ఈయన పాత్ర పోషించారండోయ్. మెగాస్టార్ చిరంజీవి ప్రజారాజ్యం కోసం అహర్నిశలు శ్రమించారు ఈయన. కానీ ఆ పార్టీలో సమైక్యత లేకపోవడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షిఫ్ట్ అయ్యారు Nuthan Naidu. అక్కడితో ఆగకుండా ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల విభజన సమయంలో సమైక్యాంధ్ర ఉద్యమంలో కిరణ్ కుమార్ రెడ్డితో కలిసి పోరాటం చేశారు ఈయన. 2014లో కిరణ్ కుమార్ రెడ్డి స్థాపించిన జై సమైక్యాంధ్ర పార్టీకి పెందుర్తి నుండి ఎమ్మెల్యేగా పోటీ చేశారు Nuthan Naidu. కాలేజ్ రోజుల్లో నుండి ఓ మంచి లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్న వ్యక్తిగా పేరు తెచ్చుకున్న ఈయన ఒక సాధారణ మనిషిగా బిగ్ బాస్ హౌస్ లోకి అడుగుపెట్టారు. Nuthan Naidu గురించి ఇన్ని విషయాలు తెలిసాక అతన్ని కామన్ మ్యాన్ అనడం కరెక్ట్ కాదేమో. కింద ఉన్న షేర్ బటన్ క్లిక్ చేసి మన వాట్సాప్, ఫేస్బుక్ ఫ్రెండ్స్ కి ఈ వీడియో షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.